నేను 30 సంవత్సరాల నుంచి మహిళా జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను నారాయణమ్మను. ఫస్ట్ 7 మంది అధ్యక్షులు మారిపోయారు. అప్పటి నుంచి కూడా నేను ఇప్పుడు కూడా ఉన్నాను. అప్పుడు పోతే ఆయన చెప్పినాడు ఒకటే మాట, లేదమ్మా ఊరు బయట ఇస్తాం, ఎక్కడ ఉంటుంది కళ్యాణ భవన్ కట్టుకోండి, ఇప్పుడు బాగుంటుంది బీసీ బండి వద్దు సార్, 10 సెంట్లు కానీ మాకు ఇక్కడే ఏంటి సార్, బీసీలంతా దూరము, ఆ మహిళలంతా పోలేదు దూరాభరం అంటే అప్పుడు ఇచ్చినాడు. ఇక్కడ కట్టినాము. కానీ కనీసం ఒక సాప లేదు. వచ్చే కనుక ఎవరన్నా కూర్చోడానికి సాప కానీ ఒక కుర్చీ కానీ ఏం లేదు. మేము ఎట్లా కట్టినామో అట్లే ఉంది. ఎంత కష్టపడి 70 లక్షలు ఇచ్చి ఆయన 6 కోట్లు ఇచ్చి స్థలం ఇచ్చి కట్టినారు. ఇది బాగా డెవలప్ చేయాలంటే కనుక ఇంకా కొంచెం నిధులు కావాలి. వాళ్ళు ఇకపోయినా కూడా మా వాళ్ళు ఇస్తే కానీ సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ బాగా బీసీ భవన్ బాగా డెవలప్ కావాలి. ఇప్పుడు ఆటోలు వస్తాను ఒక ఆయన అంటున్నాడు, ఇక్కడ బీసీ భవన్ ఉంది అంటే బీసీ భవన్ ఉంది అమ్మా మనకు తెలియదే, మేము కూడా బీసీలమ్మా, ఇంత పెద్ద బీసీ భవన్ కట్టినాను ఆయన గుండెలు గుద్దుకుంటాడు, ఇంత పెద్ద బాగా కట్టినాడా జగన్ సార్ అని. కాబట్టి మాకు ఖచ్చితంగా మాకు బీసీలకు న్యాయం జరగాలంటే ఆ బీసీలు ఓట్లేమే వేయించుకున్నారు, కానీ బీసీలకి అయితే న్యాయం చేయరు. మా జగన్ అన్న గవర్నమెంట్లో బాగా చేసినారు, కష్టపడిన సురేష్ అన్న బాగా మేయరు, ఫోన్లు చేసి గంట గంటన మాట్లాడి కలెక్టర్తో, సురేష్ అన్న అయితేనేమి, ఎంపీ అంజద్ బాషా అయితేనేమి, అందరు కూడా కష్టపడి కట్టించినారు. మేమందరూ అందరు కూడా ధన్యవాదాలు చెప్తాం, బీసీలు అందరం కూడా. Thanks.
ఇంకితో వేశారయ్యా, ఇంకితో. ఏమి కూటమి ప్రభుత్వం అనేది 6 కోట్లు మన ఎంపీ గారు ఫండ్స్ తెచ్చిపెట్టి దీన్ని కట్టించే ఓన్లీ ఊరు వాన పడితే పోయే దాంతో రాసి పెట్టారు. ఇది కూటమి ప్రభుత్వము పరిపాలన.
వెనక్కి బడ్జెట్ లేకుండా ఉన్నట్టుంది నాకు తెలిసి. చూస్తా ఉంది. ఎక్కడికి పోతుంది బీసీ భవన్ చూడండి.
నీళ్ళ ఇంకితో 6 కోట్లు ఖర్చు దీనికి నిధులు మా ఎంపీ గారు యువనాయకులు.